నెల్లూరు నగరంలోని ఉస్మాన్ సాహెబ్ పేట శివాలయం నందు శివరాత్రి సందర్భంగా అంగరంగ వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేక అభిషేకాలు, నగరోత్సవాలు తదితర కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. భక్తులు స్వామివారి దర్శనాని కొరకు విశేషంగా తరలివచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని పాత్రికేయుల సమావేశంలో దేవస్థానం చైర్మన్ వైవి రమణ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము అర్చకులు, దేవస్థానము పాలకమండలి ఈవో, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
వాసి గణేష్ గురుకుల్. ఇక్కడ ప్రధాన అర్చకులు మా అన్నగారు విశ్వనాథ్ గురుకుల్ గారు. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీనాథ స్వామి దేవస్థానం ముందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నాలుగున్నర గంటల నుండి స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి ఒంటి గంట వరకు స్వామివారికి అభిషేకం జరిగిన తదుపరి అలంకరణ దర్శనం జరిగింది. సాయంకాలం నాలుగున్నర గంటకి స్వామివారి అలంకార దర్శనంతో స్వామివారి ఇప్పుడు అలంకార దర్శనంలో ఉన్నారు. రాత్రి పదకొండు గంటలకి లింగోద్భవకాల అభిషేకం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారం అందించిన చైర్మన్ గారు రమణ కుమార్ గారు, అలాగే ధర్మకర్త మండలి రఘురామరెడ్డి గారు, అలాగే పత్తి జయరామనాయుడు గారు, ఆర్టీ రాఘవేంద్రరావు గారు మరియు మా కార్యనిర్వాహక దర్గయ్య గారు మాకు పూర్తి సహాయ సహకారం అందిస్తూ ఈ గుడికి ఎంతో తోడ్పాటు చేసిన మా చైర్మన్ గారికి, అలాగే దర్గయ్య గారికి, అలాగే భక్తుల భక్తులకి మా మనస్ఫూర్తిగా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.
రేపు ప్రత్యేక పూజలు కానీ నగర ఉత్సవాలు కానీ ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా స్వామి?
రేపు అంటే శివరాత్రి సందర్భంగా రేపు ఉదయాన్నే గ్రామోత్సవం నందిసేవ జరుగును. అది స్వామివారి ఉదయం అంటే తెల్లవారు నాలుగు గంటలు అవుతుంది. స్వామివారి ఊరేగింపు వచ్చి మధ్యాహ్నం వచ్చి రేపు సాయంకాలం స్వామివారి పార్వతి పరమేశ్వర కళ్యాణం జరుగుతున్నది. భక్తులందరూ వచ్చి
కళ్యాణం ఏ టైం నుంచి ఏ టైం వరకు జరుగుతుంది స్వామి?
స్వామి seven ఓ clock start అయ్యి evening seven o'clock nine thirty అయిపోతుంది.
Seven o'clock evening nine థర్టీకి అయిపోతుంది.
అన్నదాన కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా రేపు ఏమన్నా?
అవతల మాకు మాకు సపరేట్గా ఉంటాయి. మాకు మా బ్రహ్మోత్సవాలు మాకు వైశాఖ మాసంలో జరుగుతాయి.
అన్నదానం ఈరోజు జరిగింది.
అన్నదానం కాదు, ప్రత్యేక కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయి.
ఓకే స్వామి, మీ పేరు స్వామి?
గణేష్ పశ్చిమ గణేష్ గురుకులం. నా పేరు వైవి రమణ కుమార్, చైర్మన్, ధర్మకర్తల మండలి, శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం, ఉస్మాన్ సాహెబ్పేట, నెల్లూరు. ఈరోజు శివరాత్రి సందర్భంగా భక్తులందరికీ ముందు శివరాత్రి శుభాకాంక్షలు.
ఈరోజు ఈ దేవాలయం వంద సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. దీన్ని వేమూరు శ్రీరామ శాస్త్రి గారు అనే అతను ఎంతో ఏ ప్రయాసాలతో ఈ యొక్క గుడిని నిర్మించడం జరిగింది. తన యావదాస్తిని ఈ గుడికి రాసిచ్చి ఈ గుడిని, ఈ గుడి చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణాన్ని శివకేశవ మందిరంగా దీన్ని తీర్చిదిద్దారు. దీంట్లో కాలభైరవుడు, ఆది శంకరాచార్యులు, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీనారాయణులు, రాముల వారు, సీతారామ స్వాముల వారు, నాగేశ్వరాలయం, ఇన్ని ఉపాలయాలు ఉన్నాయి. ఇక్కడ శివరాత్రి మహోత్సవం చాలా గ్రాండ్గా జరుగుతుంది. మా గురుకులు ఈ యొక్క గుడిని తెల్లవారుతో నాలుగు గంటల నుంచి అభిషేకాలు చేశారు. ఈ అభిషేక అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిషేక అనంతరం అలంకరణ జరిగింది. అలంకరణ ప్రత్యేక అలంకరణ చాలా అద్భుతంగా జరుగుతుంది. మా గుడి అలంకరణకి మేము పెట్టింది పేరు మా గురుకులు. మా స్వాముల యొక్క సహకార సహకారంతో, భక్తుల యొక్క సహాయ సహకారాలతో, భక్తుల యొక్క అభిమానాలతో ఈ గుడిని దేదీప్యమానంగా మూడు పూల ఆరు కాయలుగా వెదజల్లుతుంది. అదే మాదిరి ఈ గుడికి వచ్చినటువంటి భక్తులు, ఈ స్వామిని వేడుకున్నటువంటి ప్రతి భక్తులు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని, ఆ శివపరమే శివపార్వతుల యొక్క అనుగ్రహం భక్తులకంతా నిండుగా ఉండాలని, వాళ్ళంతా ఆయురారోగ్యాలతో వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారం వృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ ఇటువంటి కార్యక్రమాలని మీడియా ద్వారా సమాజానికి అందించేటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక సహకారాలు అందించినటువంటి కార్యనిర్వహణాధికారి దర్గే గారికి, పోలీస్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎటువంటి చర్యలు మీరు చేపట్టడం జరిగింది?
ఏ భక్తులకి ఏ అసౌకర్యాలు లేదు. లైనింగ్ క్యూ లైన్స్ ఏర్పాటు చేశాము. ప్రత్యేక దీపాలను పెట్టుకున్నారు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు దీపాలు పెట్టేస్తున్నారు. తీసినట్టు వాటి దీపాలు తీసి అయిపోయిన వాళ్ళని అయిపోయినట్టు దీపాలు తీసేసి పక్కన నాలుగు వస్తువులు ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు కూడా సామూహిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము.
సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజైనా రేపు కూడా ఉన్నాయా?
సాంస్కృతిక కార్యక్రమాల్లో పిల్లల చేత, చిన్న పిల్లల చేత భరతనాట్యము, సరే నాకు మాకు ఇక మహిళా మండలి కమిటీల ద్వారా కూచిపూడి మన అది కోలాటక నృత్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మా రైస్ మిల్స్ అసోసియేషన్స్ వాళ్ళందరి ద్వారా ఉదయం నుంచి కంటిన్యూగా ప్రసాద వితరణ జరుగుతుంది. మధ్యాహ్నం అన్నదానం కూడా జరిగింది. రేపు ఉదయము గ్రామోత్సవం ఉంది. రేపు రాత్రి కళ్యాణం ఉంది, శివపార్వతుల కళ్యాణం ఉంది. రేపు సాయంత్రం ఏడు గంటల నుంచి రేపు రాత్రి ఏడున్నర దాకా, తొమ్మిదిన్నర దాకా కళ్యాణం వస్తుంది. కళ్యాణం అంతా ప్రసాద వితరణ ఉంటుంది.
గ్రామోత్సవం టైమింగ్ చెప్పండి సార్.
గ్రామోత్సవం తెల్లని తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి పదిన్నర దాకా అవుతుంది.
మీ పేరండి?
నా పేరు Y V Ramana Kumar, chairman.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.